సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని. అందుకు సమూయేలు ఇట్లా నేను బలుల వలన దహన బలుల వలన యావే సంతృప్తి చెందునా, విధేయత వలనే కదా యావే సంతృప్తి చెందేది. ఏంటిది? బలులు, అర్పణలు, సాంప్రదాయాలు, కింద పడుకోవటం, మంచం మీద పడుకోవటం, చలినీళ్ళు పోసుకొని స్నానం చేయటం, లేకపోతే ఉపవాసాలు ఉండటం, దేవుడు సంతృప్తి చెందుతాడా? ఏమ్మా చెందుతాడా? చెందడు. ఎవరి వలన? ఫస్ట్ దేవుని మాటకు నువ్వు విధేయత చూపించు. ఏం చెప్తున్నాడు దేవుడు ఇక్కడ? నీ బలులు కాదు అర్పించాల్సిన అర్పించటం కాదు, ఫస్ట్ నా మాటకు నువ్వు విధేయత విధేయత కలిగి లోబడి ఉండాలి. నువ్వేం చేసినా వేస్టే. విధేయత లేకుండా సాంప్రదాయాలు పాటించటం కాదు, కానీ దేవునికి విధేయత చూపించండి. ఈ రోజు నుండి మీరు అన్నీ పాటించేస్తాము. ఈ నలభై ఐదు రోజులు అన్నీ మనమందరం, ఒక్కడని కాదు, అందరూ అన్నీ పాటిస్తాం, కానీ దేవుని మాటకు మాత్రం లోబడం. అయిపోయినాక ఎవరి దారి వాళ్ళే, అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళు. అందుకనే ఇదిగో బలులు అర్పణలు పక్కన పెట్టి ఫస్ట్ నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకో. అవన్నీ పక్కన పెట్టు. ఫస్ట్ నేనేం చెప్పాను? ఉపవాసం ఉన్నప్పుడు దేవుని శక్తిని, పరిశుద్ధాత్మ పొందు. రెండవది, నీవు దేవునికి దేవునికి సమర్పించుకోవాలి అంటే దేవునికి విధేయత చూపించాలి. మిగతా అన్నీ పక్కన పెట్టేసి రెండవది ఏంటంటే విధేయత చూపించాలి. పరిశుద్ధ ఫస్ట్ ఏంటి? ఉపవాసం ఉండి ఏం పొందుకోవాలి? తర్వాత రెండోది ఏంటి? విధేయత చూపించాలి. ఉపవాసం ఉంటున్న మనం దేవునికి విధేయత. బలులు అర్పణలు కాదు, ఈ సాంప్రదాయాలు కాదు, అటు ఇటు తిరగటం కాదు. ఎన్ని ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఎంత నడ మనం పాదయాత్రలకు వెళ్ళినా ముందు మనం చేయాల్సింది ఏంటంటే మనం దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలి. మూడవది నిర్గమకాండ మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచ్చినాలు అట్లు
అట్లు పొదను పరిశీలించుటకై ముందుకు వచ్చుచున్న మోషేను చూసి యావే పొద నడిమి నుండి మోషే మోషే అని పిలిచెను. అతడు చిత్తము ప్రభు అనెను. దేవుడు దగ్గరకు రాకుము, చెప్పులు విడువుము, నీవు నిలుచున్న ఈ చోటు పవిత్ర భూమి సుమా.
Praise the Lord, Hallelujah.
Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
మూడవది ఏంటి? మండుచున్న పొద దగ్గరికి ఎవరు వచ్చారండి? మోషే వచ్చాడు. వినాలి, మండుచున్న పొద దగ్గరికి మోషే వచ్చాడు. మోషే ఏంటి విచిత్రం, మసి కనిపిస్తలేదు, పొగ కనపడతలేదు, మంట మాత్రమే కనిపిస్తుంది, చెట్లు పచ్చగానే ఉన్నాయి, కాళ్ళ ఎలా ఉన్న చెట్టు అలాగే ఉంది, అసలు మంటలు వస్తున్నాయి కానీ పచ్చదనం మాత్రం పోలేదు. ఏంటని ముందుకు వెళుతున్నప్పుడు యేసయ్య దేవుడు మాట్లాడుతున్న, మోషే ఇది పవిత్రమైన స్థలము, ఈ పవిత్రమైన స్థలములో నువ్వు కాలు పెట్టాలంటే చెప్పులు విడిచిపెట్టాలి, అంతేనా? చూడండి, ఒక ఆమె తుఫాను వచ్చి ఇళ్ళన్నీ మునిగిపోతూ ఉన్నాయి. మునిగిపోతూ ఉంటే అందరూ వచ్చేసి పడవల్లో ఎక్కించుకుని వెళ్ళిపోతారు జనాలు. బస్సులు వచ్చేసినాయి, పడవలు వచ్చేసినాయి, వాహనాలు వచ్చి అందరూ ఎక్కించుకెళ్తే అందరూ ఎవరికాళ్ళు బీరువాల్లోకి వెళ్ళిపోయి డబ్బులు, తర్వాత బంగారం, వెండి అవన్నీ మూట కట్టుకుని తీసుకొచ్చి బస్సులు వేసుకుని వచ్చేస్తామన్నారు. అందరూ అందరి కళ్ళు దేని వైపుకు ఉంది? ఫస్ట్ ఏదన్నా ఇల్లు మునిగిపోతుంది అనుకో, ఇల్లు కాలిపోతుంది అనుకో, మనం ఏం చేస్తాం ఫస్ట్? అమ్మా ఈ తుఫాను వచ్చింది, తుఫాను వస్తే ఈమెం చేస్తుంది? అందరూ ఏం చేస్తారు? బంగారం గింగారం మొత్తం పట్టుకుని మూట కట్టుకుని బస్సు ఎక్కుతారు. ఈమె ముందు బంగారం వైపు పరుగులు తీయలేదు. ఎక్కడికి వెళ్ళింది? బైబుల్ పట్టుకుని బస్సు ఎక్కింది. అందరూ అన్నారు, ఏంటి మేమందరం బంగారం వెండి తెచ్చుకుంటే నువ్వు బైబిల్ తీసుకొచ్చేవేంటమ్మా అంటే, ఆ బంగారానికి వెళ్ళి ఆ బంగారం తీసుకొచ్చే లోపు ఈ బైబిల్ నేను మర్చిపోతానేమో, బంగారం మీద దృష్టి పెడితే ఈ బైబిల్ తెచ్చుకోలేనేమో, డబ్బుల మీద దృష్టి పెడితే ఈ బైబిల్ నేను తెచ్చుకోలేను, నేను మళ్ళీ సంపాదించుకోగలుగుతాను నా దేవుడు నాకు తోడుగా ఉంటే, నా దేవుడు నాకుంటే చాలు, ఈ జీవ గ్రంథం నాకుంటే చాలు, దేవుని వాక్యము నాకుంటే చాలు, దేవుని వాక్యము, ఈ జీవగ్రంథం, ఈ బైబిల్ నాకుంటే చాలు, దేవుడు మళ్ళీ నాకు సంపదలు ఇస్తాడు. బంగారం నమ్ముకుని దేవుణ్ణి వదిలేసాను అనుకో, ఆ బంగారం కూడా పోయిందనుకో, నాకు ఎవరు తోడుగా ఉంటారు? అటు దేవుణ్ణి బంగారాన్ని పోగొట్టుకున్నాం అన్నది. కానీ బంగారం పైన దేవుడు నాకు తోడుంటే మళ్ళీ నేను సంపాదించుకోగలుగుతాను. అది విశ్వాస యొక్క లక్షణం. అది విశ్వాస యొక్క లక్షణం అండి. అది విశ్వాస యొక్క లక్షణం. నాకు దేవుడు ఉంటే చాలు, నేను మళ్ళీ సంపాదించుకుంటాను. వీళ్ళందరూ బంగారం పట్టుకున్నారు, నేను దేవుణ్ణి పట్టుకున్నాను. ఇది ఎప్పటికైనా పోద్ది. నాలుగు రోజులైతే అప్పులు అయిపోయాయి అనుకో, అమ్మేసి అమ్మేసుకుని అప్పులు తీర్చుకుంటావు. కానీ నా దేవుడు నాకు తోడుగా అనుకో, నేను ఎప్పుడైనా సంపా అది విశ్వ అలాంటి విశ్వాసం కలిగి ఉన్నా. ఇక్కడ ఏంటంటే మోషే, ఈ పరిశుద్ధ ప్రాంతంలో నువ్వు అడుగు పెట్టాలంటే ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలి? చెప్పులు ఏడిస్తాయి, విడిచిపెట్టాలి. ప్రభు పరివి పవిత్రమైన ప్రదేశంలో నువ్వు అడుగు పెట్టాలి అంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని పవిత్రమైన స్థలములో నువ్వు అడుగు పెట్టబడాలంటే, అడుగు పెట్టాలంటే విడిచిపెట్టబడాలి, విడిచి విడిచిపెట్టాలి. ఏంటివి? దేవునికి అయిష్టమైన విడిచిపెట్టాలి. దేవుడు చెప్పులు వేసుకురావద్దు అన్నాడు, వదిలేశాడు. నీ జీవితంలో ఏదైతే దేవునికి అయిష్టంగా ఉందో దాన్ని విడిచిపెట్టు ఈ నలభై ఐదు రోజుల్లో. అప్పుడు నువ్వు దేవుని యొక్క ఆత్మతో నింపబడతావు. ఆయన పవిత్ర మందిరములకు నువ్వు అడుగుపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు.